మెట్ల మీద కూర్చొని లత ఏడుస్తూ ఉంటుంది. అందుకు కారణం ఇంటి ఓనర్ ఇల్లు ఖాళీ చేయమని అనడంతో ఏమి చేయాలో తెలియక ఏడుస్తూ ఉంటుంది. ఈ లాక్డౌన్లో ఇల్లు దొరకడం చాలా కష్టం. ఇంతలో మెట్లు ఎక్కుతూ ఒక అతను లత ఏడుస్తూ కూర్చొని ఉండడం చూసి, ఎవరండి మీరు, ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు. అందుకు లత, మీకెందుకు అంది. అమ్మాయి ఒంటరిగా అలా ఏడవడం చూసి అడిగానండి, సారీ అని వెళ్ళిపోబోయాడు. అందుకు లత, ఇంటి ఓనర్ ఇల్లు ఖాళీ చేయమన్నాడు, ఇప్పుడు నాకు ఇల్లు దొరకక ఇలా ఏడుస్తూ కోపంలో మిమ్మల్ని అన్నాను అంది. అందుకు అతను, మీకు ఇష్టమైతే నేను ఉండేది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్, మీరు ఉండొచ్చు అని అనగానే లత సంతోషంతో సరేనని అతనితో పాటు వెళ్ళింది. లోపలికి వెళ్ళి, ఇల్లు బాగా నీట్గా పెట్టారే అంది. ఉదయం లేవగానే కొత్త చోట నిద్ర బాగా పట్టిందా అని గుడ్ మార్నింగ్ అన్నాడు. లత నవ్వుతూ తలాడించింది. వారం రోజులు గడిచిన తర్వాత అతను రోజు ఒక పెద్ద బ్యాగు తీసుకొని రావడం అలాగే తీసుకువెళ్ళడం చూసి ఏమై ఉంటుందా అని అడగాలి అనుకొని నాకెందుకులే అని ఊరుకుంది. రాత్రిపూట అతని రూమ్ నుండి శబ్దాలు రావడంతో ఉలిక్కిపడి లేచి వాకిలి తీసుకొని బయటకు వచ్చింది. అక్కడి నుండి అతని రూమ్ దగ్గరకు వెళ్ళి రంధ్రంలో నుండి చూసి భయపడిపోయింది. మెల్లగా తను రూముకు వచ్చి పడుకుంది. ఉదయం లేచి భయంగా కూర్చున్న లతను చూసి అతను, ఏంటి అలా ఉన్నారు అని అడిగాడు. అందుకు లత ఏమీ లేదు అంది. లేదు, మీ ముఖంలో భయం కనపడుతుంది, దేన్నైనా చూశారా చెప్పు అన్నాడు. అతనికి అనుమానం వచ్చింది అనుకొని, లేదండి కల వచ్చింది, అందుకే భయపడ్డాను, స్ట్రాంగ్గా ఒక కాఫీ తాగితే సరిపోతుంది అంది నవ్వుతూ, తన భయాన్ని కనపడనీయకుండా. అతను లేనప్పుడు రూములోకి వెళ్ళి చూడాలని అనుకొని వెళ్ళింది. రూములో ఇద్దరు అమ్మాయిల శవాలు ఉన్నాయి. వారికి ఒంటి నిండా గాయాలు, భయంకరంగా ఉన్నారు. అది చూసి లత ఎలాగైనా ఇక్కడి నుండి తప్పించుకోవాలి అనుకొని తన రూములోకి వచ్చింది. అతను రాగానే, ఏమండి నాకు చాలా బోరుగా ఉంది, ఎక్కడికైనా వెళ్దాం అంటే లాక్డౌన్, ఏం చేద్దాం అని అడిగింది. అందుకు అతను, మీరు చెప్పండి ఎక్కడికి వెళ్దాం అన్నాడు. అప్పుడు లత, మీరే చెప్పండి, నాకు మీ ఇంట్లో చోటిచ్చారు, మీకన్నా నమ్మకమైన వాళ్ళు ఎవరండి నాకు అంది.
అతను నన్ను పూర్తిగా లత నమ్మింది అనుకొని సాయంత్రం మన అపార్ట్మెంట్ పక్కన పార్కు ఉంది కదా, అక్కడికి వెళదాం అన్నాడు. అలాగే పార్కుకు వెళ్ళి ఒక కొలాయి పక్కన ఉన్న బెంచ్ మీద కూర్చున్నారు. అతనితో సరదాగా మాట్లాడుతూ కొలాయి పైపుతో అతనిపై తిప్పి తడిపేసింది. అతను లత ఆగు అనగానే అయ్యో సారీ అని ఇప్పుడెలా, కాసేపు అలా తిరిగితే ఆరిపోతుందిలేండి అంది. అప్పుడు అతను నేను వెళ్ళి బట్టలు మార్చుకొని వస్తాను అంటాడు. లత నేను ఒక్కదాన్నే ఉండాలా, నేను వస్తాను, కాసేపు ఉండాలి అనుకున్నా అని అంది బుంగమూతి పెట్టుకొని. అతను సరేలే నువ్వు ఇక్కడే ఉండు, త్వరగా వస్తాను అని వెళ్ళాడు. అప్పుడు లత పోలీసులకు ఫోన్ చేసి త్వరగా రమ్మని చెబుతుంది. అతను తిరిగి అక్కడకు రాగానే అతనితో సరదాగా మాట్లాడుతూ అతని చుట్టూ చూడకుండా తన వైపే చూస్తూ ఉండేలాగా విధంగా కవ్విస్తుంది. అతను మైమరిచి ఉండగా పోలీసులు వచ్చి అతన్ని పట్టుకొని పోయి రూములో ఉన్న శవాలను చూసి అతన్ని తీసుకుపోయి జైల్లో వేసి విచారణ చేయగా అతను ఒక సైకో అని, అతని కోసం గాలిస్తున్నాం అని లత యొక్క తెలివికి ధైర్యానికి మెచ్చుకున్నారు. ఆడవాళ్ళు ఏమి చేస్తామని అనుకోకుండా ధైర్యంగా ఉండాలి. లత భయపడి ఉంటే తను కూడా బలి అయిపోయేది. అవసరానికి తగిన విధంగా ఆలోచించి అడుగు ముందుకు వేయాలి.